హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ తొలి ఏకాదశి పండుగ రోజున చేసే pelala pindi prasadam. ఈ ప్రసాదంని చాలా తక్కువ టైంలో అండ్ చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. యాక్చువల్గా అయితే pelala pindi ప్రసాదాన్ని జొన్నలతో ప్రిపేర్ చేస్తారు. జొన్నలు అవైలబుల్గా లేని వాళ్ళు ఇలా మొక్కజొన్నలతో కూడా చేసుకోవచ్చు. సో ఈ ప్రసాదం కోసం ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు మొక్కజొన్నలు, అదే కప్తో ఒక కప్ తురిమిన బెల్లం, కొద్దిగా ఎండు కొబ్బరి, ఆరేడు జీడిపప్పు పలుకులు, ఆరేడు బాదం పలుకులు, రెండు యాలకులు. ఈ ప్రసాదం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక మొక్కజొన్నలు అన్నీ ఒకేసారి కాకుండా సగం వేసుకొని వేయించుకుందాం. చూడండి, మొక్కజొన్నలు పగలడం స్టార్ట్ అయ్యాయి. ఇలా స్టార్ట్ అవ్వగానే మూత పెట్టేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మొక్కజొన్నల్ని వేయించుకోవాలి. చూడండి, అన్నీ మంచిగా పగిలిపోయి పేలాలుగా అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకుందాం. ఇలాగే మిగిలిన వాటిని కూడా వేయించుకొని ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఈ పేలాలని ఒక రెండు నిమిషాలు చల్లారనివ్వాలి. ఇలా చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మొక్కజొన్న పేలాలని మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలాగే మిగిలిన పేలాలని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక మిక్సీ జార్లో కొద్దిగా పేలాల పిండిని ఉండనిచ్చి ముందుగా తురిమి పెట్టిన ఒక కప్ బెల్లంని ఈ మిక్సీ జార్లో వేసుకొని వీటిని కూడా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఈ పేలాల పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని, ఎండు కొబ్బరి, యాలకులను కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక వీటిని కూడా ఈ పేలాల పిండిలో వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. అంతే అండి, తొలి ఏకాదశి పండుగ రోజున స్పెషల్గా చేసే pelala pindi prasadam రెడీ అయిపోయింది. సో పండుగ రోజున చాలా సింపుల్గా ఈ ప్రసాదం తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.